నమస్తే, MTV Telugu digital media. ఏపీలో తాజా రాజకీయాలు హీట్ పెంచుతున్నాయి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడి, అదేవిధంగా నిన్న పవన్ కళ్యాణ్ గారి మీద, చంద్రబాబు గారి మీద కూడా రాళ్ళు. ఏంటి రాళ్ళ దాడి ఏంటి? ఈ రాళ్ళకిను రాజకీయాలకు సంబంధం ఏంటి? ఇవాళ విజయవాడ కేంద్రంగా రాజకీయాలు పెద్ద చర్చ జరుగుతున్నాయి. విజయవాడ అంటేనే ఒకప్పుడు రౌడీయిజానికి పెట్టింది పేరు విజయవాడ. నాడు వంగవీటి రంగా గారు ఉన్నప్పుడు, దేవినేని కుటుంబం ఉన్నప్పుడు రెండు వర్గాల మధ్య వైరీ సంబంధాల వల్ల గొడవలు, రౌడీయిజం, రకరకాల దాడులు జరిగాయి. ఆ రోజుల్లో విజయవాడ గడ్డ అంటే భయపడే రోజుల్లో దేవినేని నెహ్రూ అంటే ఆ రోజుల్లో చాలా స్ట్రాంగ్ లీడరు. అంతే స్థాయిలో వంగవీటి మోహన్ రంగా గారు కూడా చాలా స్ట్రాంగ్ లీడర్. ఆ ఏరియాలో ప్రజలందరూ కూడా అనుచరగణంగా ఉంటూ ఆ విజయవాడ గడ్డ అంటేనే భయపడే పరిస్థితి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు విజయవాడలో ఇటీవల కాలంలో రాజకీయాల్లోకి వచ్చిన కొంతమంది నాడు అనుచర వర్గం అంటే ఆ రోజులో ఉన్న రంగా గారికో, దేవినేని నెహ్రూ గారికో అనుచరంగా ఉన్న నాయకులు ఈవేళ రాజకీయాల్లో చాలా యాక్టివ్ పార్ట్ పోషిస్తున్నారు విజయవాడ కేంద్రంలో. మరి సెంట్రల్లో కానీ తూర్పులో కానీ సహజంగా సెంట్రలే. మరి ఆ రోజుల్లో వంగవీటి రంగా గారికి ముఖ్య అనుచరుడుగా ఉన్న మల్లాది విష్ణు గారు ఆయన అనుచరుడు, అదేవిధంగా బోండా ఉమా గారు కూడా రంగా గారి టీంలో ఒకరిగా యాక్టివ్గా ఉండేవాళ్ళు. మరి వీళ్ళందరూ వేరు వేరు పార్టీల్లోకి వెళ్ళారు. మల్లాది విష్ణు గారు వైఎస్ఆర్సీపీ, బోండా ఉమా గారు టీడీపీ. మరి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న జరిగిన ఘటన కూడా సెంట్రల్ నియోజకవర్గ పరిధిలోనే జరిగింది. మరి దీనికి కారకులు ఎవరు? సెంట్రల్ అనగానే కొద్దిగా డిఫరెంట్ డిఫరెంట్ పబ్లిక్ ఆ కాన్షియన్స్లో ఉన్నారు. చాలామంది కూడా అనేక రకాల రౌడీజాలు, అసాంఘిక కార్యక్రమాలకి ఒక అడ్డాగా మారింది ఆ నియోజకవర్గం. మరి అక్కడ టీడీపీ అభ్యర్థి ఇప్పుడు బోండా ఉమా గారు రంగంలో ఉండబోతున్నారు. వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఇక్కడ అభ్యర్థిగా పోటీలో ఉంటున్నారు వైఎస్ఆర్సీపీ తరఫున.
మరి ఈ విజయవాడకున్న ఈ రౌడీయిజం అడ్డా, ఈ అరాచక శక్తులకి, అసాంఘిక శక్తులకి నిలయంగా ఉన్న విజయవాడ గత కొన్ని సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఓవరాల్గా విజయవాడ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో శాంతి భద్రత విషయంలో చాలా ప్రశాంతంగా, శాంతియుతంగా జరుగుతుంది. మరి ఈరోజు చూస్తే ఈవేళ విజయవాడ మళ్ళీ అలజడులకు దారితీస్తుంది. మరి ముఖ్యమంత్రి గారి మీద దాడి చేయడం అంటే అది ఎంత బరి తెగిస్తే తప్ప జరగదు. దీంట్లో రాజకీయ కోణం చాలా బలంగా ఉందని చెప్పి ప్రచారం జరుగుతుంది. మరి ఈ బలమైన కారణం కనుక బలమైన ప్రధానమైన సూత్రధారు ఎవరు, పాత్రధారు ఎవరు అని కూడా చర్చ జరుగుతుంది. అది ఇవాళ రేపట్లోనే బెజవాడలో జరిగిన ఈ ముఖ్యమంత్రి గారిపై జరిగిన దాడి ఘటనలో కీలక వ్యక్తుల్ని, అనుమానితుల్ని అదుపులో తీసుకున్నారు. వారిలో ఇవాళ రేపట్లో అసలు కీలక సమాచారం సేకరిస్తున్నారు. దీని వెనక స్కెచ్ ఎవరు, ఎవరు నడుపుతున్నారు, ఎవరి బ్యాక్గ్రౌండ్ ఎవరు, రాజకీయ పార్టీలకు ఎందుకు ఈ విధమైన కక్ష సాధింపు చర్యలు, ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓట్లేస్తే ఏ పార్టీకి అధికారంలోకి వస్తుంది, ప్రజలు నమ్ముకోవాలి కానీ ఇలా కుట్ర రాజకీయాలకు తెరలేవడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రజానీకంతో పాటు రాజకీయ మేధావులు, విశ్లేషకులు కూడా ప్రశ్నిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో అధికారమే లక్ష్యంగా మరి ప్రతిపక్షాలు ఈ విధంగా దాడులు పాల్పడుతుంది చెప్పి అధికార పక్షం విమర్శలు చేస్తుంది. మరి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా నేను చాలా సీనియర్ని, రాజకీయాలు అపార అనుభవం ఉంది, ఇలాంటివి నాకు తెలియంది కాదు, ఏలుకేస్తే కాలుకేస్తా, కాలుకేస్తే ఏలుకేస్తా అంటున్నాడు. కాబట్టి ఈ పదాలను చూస్తే ఏదో ఎక్కడో ఏదో జరిగింది, జరుగుతుంది అన్నట్టుగా ఒక డౌట్ అయితే వస్తుంది. మరి రానున్న 24 గంటల్లో ఎలాంటి కీలక సమాచారం బయటికి రాబోతుందో చూడాలి. ఆ కీలక సమాచారం వస్తే ఈ రాష్ట్ర ప్రజలు ఎలాంటి ఆలోచన చేస్తారు ఎన్నికల వేళ అనేది స్పష్టమయ్యే అవకాశం ఉంది. మరి 24 గంటలు గడిస్తే కానీ ముఖ్యమంత్రి గారిపై జరిగిన దాడిలో కీలక సమాచారం సేకరించి ప్రజల ముందు ఉంచడానికి పోలీస్ యంత్రాంగం ఆహారశలు పనిచేస్తుంది. మరి ఎలాంటి సమాచారం వస్తుందో చూద్దాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.